రేపు వర్షాకాలం వస్తే దాన్ని చూడాలి. ఇంకొకటి ఏంటంటే ఇటువంటి తప్పుడు ప్రజలను తప్పుతో పట్టిస్తే ఇక ముందు మా పార్టీ పక్షాన ఊరుకోము. రానున్న రోజుల్లో ఖచ్చితంగా మీ పద్దెనిమిది నెలల పాలనలో ఏం చేసిండ్రు అని చెప్పి మేము అడిగితే సూచించే కెపాసిటీ మీ దగ్గర ఒక్కటి సుధా లేదు. ఉల్టా పథకాలన్నీ ఏదో పెడుతున్నామని చెప్పని ప్రజలను మోసం చేసుకుంటూ ఇలా పబ్బం గడుపుతున్న రేవంత్ రెడ్డి, అక్కడ మీరు ఎక్కడైతే అబద్ధాలు ఆడుకుంటూ హైదరాబాద్ ఉన్నారో ఇక్కడ నాయకులు అబద్ధాలు ఆడుకుంటూ పూటలు గడుపుకుంటున్నారు. కాబట్టి ఇక ముందు అటువంటి జరిగితే మేము హెచ్చరిస్తున్నాం. ఇక ముందు అటువంటి జరిగితే మాత్రం తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పి హెచ్చరిస్తున్నాం.
లోపల ఏమేం వర్క్స్ చేసిరో చెప్పండి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఇంటికి రేషన్ కార్డు ఇచ్చింది, ప్రతి మహిళకి సిలిండర్ ఉచితంగా ఇచ్చింది, అలాగే కరెంటు రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ ఇచ్చింది. అదే మేము ఇన్ని వర్కులు చేస్తున్నా కూడా మీకు అది కనిపించట్లేదా? రైతు భరోసా ఇచ్చింది, ఇంకేం కావాలండి మీకు? అలాగే మీరు ఇవన్నీ చెప్తున్నారు కదా, కాంగ్రెస్ ప్రభుత్వం అసలు ఏం చేయలేదు, మోసపూరితం చేస్తుందని. మోసం చేసి గెలిచిన మీ కేటీఆర్ పద్మశాలీలకు రెండు వందల డెబ్బై కోట్లు ఎగ్గొట్టిపోతే మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి వాళ్ళకు బాకీ పడ్డ అప్పులు చెల్లించింది. వాళ్ళకి చెల్లించి వాళ్ళకి కనీసం తినడానికి తిండి లేని స్థితి నుండి వాళ్ళు ఇప్పుడు బ్రతుకుతున్నారంటే కారణం మా కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టినది. మీరేమంటున్నారు? ఇప్పుడున్న నేతన్నలు కొందరు మొన్న మీకు వాళ్ళు పత్రికా ముఖంగా మీడియా ముఖంగా కూడా చెప్పారు, మాకు పని లేని పరిస్థితి నుండి పని చేయలేని పరిస్థితికి వచ్చినామంటే ఈ ఈ పని కాంగ్రెస్ ప్రభుత్వమే, మా కాంగ్రెస్ ప్రభుత్వమే అన్నం పెట్టిందని చెప్తున్నారు. మీరు అది చూడట్లేదా? మీకు ఏమున్నా ఎక్కడ రోడ్డు పోస్తే నాకెంత మిగులుతుంది, ఎక్కడ ఏ వర్క్ చేస్తే నాకెంత మిగులుతుంది తప్పించి మీరు సిరిసిల్లాకి చేసింది ఈ ఐదేళ్లలో శూన్యం. నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు two thousand fourteen to nineteen నేను కౌన్సిలర్గా వర్క్ చేసిన. నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నా వాటికి దాదాపు రెండు కోట్ల రూపాయల వర్క్స్ తీసుకొచ్చాను నేను. అది మీరు కాంట్రాక్టర్ దగ్గర సబ్ కాంట్రాక్ట్ తీసుకొని ఆ రోడ్లు మీరు పోసిరు, కనీసం చెప్పులు లేకుండా రోడ్ల మీద నడవలేని పరిస్థితి. ఒక్క సంవత్సరం లోపలనే మొత్తం కంకర తేలింది. దేనికంటే మీరు కాంట్రాక్ట్ల కోసమేనా వర్క్ చేసేది? ఏ ఎక్కడ మీ ఎమ్మెల్యే ఎక్కడ గెలిస్తే రెండు రోజులు సిరిసిల్లాలోనే ఉంటారని చెప్పేసి అప్పుడు మాట ఇచ్చారు కదా, మరి ఏది? కానీ మా మహేందర్ అన్న నాలుగు సార్లు ఓడిపోయినా కూడా నియోజకవర్గ అభివృద్ధి కోసం వారానికి రెండు రోజులు ఇక్కడే ఉంటూ మన సిరిసిల్లకి ఏం కావాలో అవన్నీ తీసుకొస్తున్నారు. మీరు అది గ్రహిస్తలేరా? మీకు కనిపించట్లేదా? అంటే రోడ్స్ మోర్లు అయితేనే మీకు డెవలప్మెంట్, నేతన్నలకు జీవనోపాధి ఇచ్చింది మీకు కాదు. ఎందుకంటే మీరు అసలు సిసలు నేతన్న కాదు, నేతన్నలు అక్కడ ఉన్నారు, వాళ్ళని అడగండి చెప్తారు. మీరు చెప్తే ఎవరేం చేస్తారో మీకు కూడా తెలుస్తుంది. మీకు మర్యాద ఇచ్చిన రోజులు మీరు మాకు మర్యాద ఇస్తే మీకు మర్యాద ఇస్తాం. మీరు మాకు మర్యాద నా పేరు తీసిరు కాబట్టి నేను ఇప్పుడు ఇవన్నీ బయటకు తీసుకురావడం జరిగింది. ఇంకా మున్సిపల్కి వెళ్ళి మేము ఏమేమి ఉన్నాయో మీ లొసుగులన్నీ తీసి బయటకు తీసుకొచ్చి మిమ్మల్ని నిలదీయడానికి మేము సిద్ధంగా ఉంటామని తెలియజేస్తున్నాను.